చరిత్రకు సజీవ సాక్ష్యం చల్లపల్లి కోట. దేవరకోట సంస్థానానికి రాజధానిగా చల్లపల్లి పర్యాటకులను ఆకర్షించే రాజసౌధం. జెడ్పీ చైర్మన్గా, రాష్ట్ర మంత్రిగా చల్లపల్లి రాజా. నేటికీ కోటలో మోగే కంచుగంట పర్యాటక ఆకర్షణ. చల్లపల్లి కోటకు 3.5 శతాబ్దాల చరిత్ర ఉన్నట్టు చెబుతారు. ఈ కోట పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తుంది. సుదూర ప్రాంతాలు, ద్వీప ప్రాంతంలోని పుణ్యక్షేత్రాలకు చూసేందుకు వచ్చిన వారు చల్లపల్లికి వచ్చి కోటను చూసి వెళ్తూ ఉంటారు. సుమారు 20 ఎకరాల్లో ఉండే కోట బురుజులు, పచ్చదనానికి ప్రశాంతతకు చిహ్నంగా ఉండే అశోక వృక్షాలు, విశాలమైన ఆవరణ, పూర్వకాలం నాటి జాడీలు, నాటి శిల్ప సంపద, ఎత్తైన ప్రధాన ద్వారం సందర్శకులను ఆకర్షిస్తుంది. చల్లపల్లి రాజా మనుమడు యార్లగడ్డ రామేశ్వర ప్రసాద్, అంకినీటి ప్రసాద్ కుమారుడు. కోటను గతంలో అభివృద్ధి చేశారు. కోట పై అంతస్తులో దూలాలు దెబ్బతినడం, ఆర్చులు పాడవటంతో వాటికి మరమ్మతులు చేయించి సుందర రూపు తీసుకొచ్చారు. ప్రస్తుతం కోటకు ఇంకా మరమ్మతులు చేయాల్సి ఉంది. కోటను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తే దివిసీమ పర్యాటకంగా అభివృద్ధి చెంది మరింతగా సందర్శకులు పెరిగే అవకాశం ఉంది. చల్లపల్లి కోటలో కంచు గంట ప్రతి గంటకు మోగుతూనే ఉంటుంది. పూర్వకాలంలో ప్రజలకు సమయాన్ని తెలిపేందుకు కంచుతో తయారు చేసిన గంటలను ఏర్పాటు చేశారు. గడియారాలు అందుబాటులో లేని కాలంలో కోటలో గంటల సమయం ఆధారంగా ప్రతినిత్యం దినచర్య ప్రారంభమయ్యేదని చెబుతుంటారు. పూర్వం కోటలో 4 గంటలు మోగుతుండేవి. కోటలో ఒక చోట కోట ఆవరణ కింద భాగంలో ఉత్తర దక్షిణ దర్వాజాల వద్ద గంటలు మోగిస్తూ ఉండేవారు. తొలుత కోటలో గంట మోగించిన తర్వాత మిగిలిన చోట్ల గంటలు మోగించేవారు. శబ్ద కాలుష్యం తక్కువగా ఉన్న ఆ రోజుల్లో కోట గంట చుట్టుపక్కల గ్రామాలకు సైతం వినిపించేదని చెబుతారు. కోట గంట ద్వారా సమయం తెలుసుకోవాల్సిన అవసరం లేకున్నా ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ నేటికి 2 చోట్ల గంట మోగిస్తూనే ఉన్నారు. కోట ఆవరణలో ఒక చోట, దక్షిణం వైపు ప్రధాన ప్రవేశ ద్వారం వద్ద మరో గంట మోగిస్తున్నారు. కృష్ణా మండలంలోని జమీందారీ సంస్థానాల్లో అతి పురాతనమైన వాటిలో దేవరకోట ఒకటి. చల్లపల్లి రాజధానిగా జమీందారులు పరిపాలన చేపట్టారు. 190 చదరపు మైళ్ళ జమీ వైశాల్యంతో ఉన్న చల్లపల్లి సంస్థానానికి 448 ఏళ్ల చరిత్ర ఉంది. దీని పరిధిలో 66 గ్రామాలు, 2 అగ్రహారాలు, పాలేలు, శివార్లు కలుపుకుని సుమారు 100 గ్రామాలకు పైనే ఉండేవి. రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న చల్లపల్లి రాజా శ్రీమంత్ యార్లగడ్డ శివరాంప్రసాద్ బహదూర్. రాజరికానికి ప్రజాప్రతినిధి. చల్లపల్లి రాజాగా పేరొందిన శ్రీమంత్ యార్లగడ్డ శివరాంప్రసాద్ బహదూర్ రాజరికంలోనే కాక ప్రజాస్వామ్యంలోనూ రాణించారు. ప్రజాప్రతినిధిగా ప్రజలకు సేవలందించి చిరస్థాయిగా నిలిచారు. కృష్ణా జిల్లా పరిషత్కు తొలి చైర్మన్గా వ్యవహరించారు. అవనిగడ్డ ద్విశాసనసభకు ఎన్నికైన చల్లపల్లి రాజా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. చల్లపల్లి రాజాకు ముగ్గురు కుమారులు మల్లికార్జున ప్రసాద్, అంకినీటి ప్రసాద్, పద్మనాభ ప్రసాద్. ఇద్దరు కుమార్తెలున్నారు. రెండో కుమారుడు అంకినీటి ప్రసాద్ పార్లమెంటు సభ్యుడిగా పనిచేశారు. దేవరకోట సంస్థానంలో చిట్టచివరిగా పట్టాభిషిక్తుడైన రాజు శివరాంప్రసాద్ బహదూర్ మాత్రమే.
చల్లపల్లి రాజా పేరిట స్థాపించిన శ్రీమంత్ రాజా యార్లగడ్డ శివరాంప్రసాద్ జూనియర్ కళాశాల ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దింది. దివిసీమలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలుగా విరాజిల్లుతున్న మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం, పెదకళ్ళేపల్లి శ్రీ దుర్గానాగేశ్వర క్షేత్రం, శ్రీకాకుళంలోని శ్రీకాకుళేశ్వర స్వామి దేవాలయాలకు చల్లపల్లి రాజవంశీయులు వంశపారంపర్య ధర్మకర్తలుగా కొనసాగుతున్నారు. మచిలీపట్నంలో శివగంగ అమ్మవారి ఆలయానికి చల్లపల్లి రాజవంశీయులే ధర్మకర్తలు. వీటితో పాటు యార్లగడ్డలోని శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయం సైతం ఎస్టేట్ ఆలయాల పరిధిలో ఉంది. చల్లపల్లి రాజవంశీయులు సంగీత సాహిత్యాభివృద్ధికి విశేష కృషి చేశారు. ప్రముఖ సంగీత విద్వాంసుడు పారుపల్లి రామకృష్ణయ్య చల్లపల్లి ఆస్థాన పండితుడిగా ఉండేవారు. చల్లపల్లి రాజవంశీయులు జగజ్జనని అమ్మవారిని పూజిస్తారు. కోటలో నేటికీ అమ్మవారికి నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. గతంలో పర్వదినాల్లో ప్రజలు అమ్మవారిని దర్శించేవారు. దీపావళి, దసరా సమయాల్లో కోటలో అమ్మవారికి పూజలు చేస్తుంటారు. ఆ ప్రదేశంలో ప్రతిరోజు ముగ్గు వేసి ఖాళీగా ఉంచుతారు. విజయదశమికి ఆయుధ పూజ చేయటం నేటికి ఆనవాయితీగా వస్తుంది. శ్రీ దేవరకోట సంస్థానాధీశుల వంశవృక్షం.